మాకు దగ్గరలో ఉన్న చెత్త కుప్పలో నాకు ఈ ఫ్యాన్ అయితే దొరికింది. వెంటనే మన స్టూల్లోకి అయితే తీసుకొచ్చేసి ఛార్జింగ్ అయితే పెట్టి అయితే ట్రై చేశాను, కానీ ఇది ఛార్జింగ్ అయితే ఎక్కట్లేదు. ఈ ఫ్యాన్ ఓపెన్ చేసి కంప్లైంట్ ఏంటని చెక్ చేద్దాం. ఫ్యాన్ ఓపెన్ చేసేలోపు నా వీడియోస్లో కంటెంట్ కూడా చూడు, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయి, ఎందుకంటే నెట్ ఎవరికి ఊరికనే రాదు కదా. ఇలా విప్పుతూ ఉండగా నాకు ఒక బ్యాటరీ అయితే కనిపించింది. ఈ బ్యాటరీ నేను చెక్ చేసి చూస్తే బ్యాటరీ అయితే బాగానే ఉంది. ఇంకా కంప్లైంట్ ఏముందిరా దేవుడా అనుకుంటూ నేను ఫ్యాన్ మొత్తం అయితే విప్పేసి చూశాను. ఈ ఫ్యాన్ విప్పిన తర్వాత నాకు తెలిసింది ఏంటంటే ఇది ఛార్జింగ్ పిన్ కంప్లైంట్. నేనైతే ఈ ఛార్జింగ్ పిన్ తీసేసి కొత్త ఛార్జింగ్ పిన్ అయితే వేసేసుకున్నాను. ఈ ఛార్జింగ్ పిన్ వేసేటప్పటికి నా తల ప్రాణం పోయినంత పని అయ్యింది. అంతలా ఇబ్బంది పెట్టింది నన్ను ఈ ఛార్జింగ్ పిన్ అయితేని. ఇలా ఛార్జింగ్ పిన్ వేసుకున్న తర్వాత ప్రాపర్గా అయితే నేను మొత్తం అన్ని బిగించేసుకున్నాను. ఇలా బిగించేసుకున్న తర్వాత ఫ్యాన్ అయితే ఆన్ చేస్తున్నాను చూడండి. నిజంగా ఈ ఫ్యాన్ గాలి ఎలా ఉందంటే చల్లగా ఉంది.